సక్సెస్ అనే సీక్రెట్ కోసం వెతుకుతున్నారా? ఎప్పుడైనా కొత్త ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పుడు ఆ మొదట్లో ఉన్న ఉత్సాహం మధ్యలోనే ఆవిరైపోయిందని ఫీల్ అయ్యారా? మనందరం ఆ సిట్యుయేషన్లోంచి వెళ్ళాం. మొదట ఫుల్ ఉత్సాహంతో స్టార్ట్ చేస్తాం, కానీ ఒక చిన్న అడ్డంకి రాగానే నిరాశ మొదలవుతుంది. ఇంతేనా అని వదిలేయాలనిపిస్తుంది. కానీ శతాబ్దాలుగా ఒక తరం నుంచి ఇంకో తరానికి వస్తున్న ఒక పురాతన ఫార్ములా ఉంది. అది మీ లక్ష్యాల వైపు మిమ్మల్ని నడిపించగలదు అని నేను చెప్తే, ఈరోజు మనం చరిత్రలోని గొప్ప వ్యూహకర్త ఆచార్య చాణక్యుడి జ్ఞానంలోకి లోతుగా వెళ్తున్నాం. విజయం సాధించడానికి ఆయన చెప్పిన నాలుగు శక్తివంతమైన సూత్రాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీరు పనులను మధ్యలో వదిలేయడంపై విసిగిపోయి ఉంటే, మీ కలలను చివరికి నిజం చేసుకోవాలనుకుంటే ఈ స్టోరీని స్కిప్ చేయకండి. ఇది మీ ఆలోచనా విధానాన్ని మార్చేయవచ్చు. చాణక్యుడి మొదటి సూత్రం ప్రిపరేషన్ గురించే. ఏ పనిలోనైనా గుడ్డిగా దూకకూడదు అని ఆయన నమ్మారు. స్టార్ట్ చేయకముందే మీరు మీకు మీరే మూడు కీలకమైన ప్రశ్నలు వేసుకోవాలి. మొదటి ప్రశ్న, నేను ఇది ఎందుకు చేస్తున్నాను? మీ మోటివేషన్ ఏమిటో స్పష్టంగా తెలుసుకోవడం కష్ట సమయాల్లో మిమ్మల్ని ముందుకు నడిపించే ఇంధనం. రెండో ప్రశ్న, ఈ పని వల్ల వచ్చే ఫలితం ఏంటి? మీరు లక్ష్యంగా పెట్టుకున్న చివరి ఫలితంపై మీకు ఒక క్లియర్ విజన్ ఉండాలి. మూడో ప్రశ్న, నేను ఇందులో నిజంగా విజయం సాధించగలనా? ఇది ఆత్మవిశ్వాసం లేకపోవడం కాదు. మీ సామర్థ్యాన్ని, నైపుణ్యాలను, వనరులను నిజాయితీగా అంచనా వేసుకోవడం. ఈ మూడు ప్రశ్నలకు స్పష్టమైన, సంతృప్తికరమైన సమాధానాలు దొరికినప్పుడే నెక్స్ట్ స్టెప్ వేయాలి అని చాణక్యుడు చెప్పారు. ఈ స్పష్టతే మీకు ఒక రోడ్ మ్యాప్ లా పనిచేస్తుంది. నిర్ణయాలు తీసుకోవడం తేలికవుతుంది, మధ్యలో దారి తప్పరు. కాబట్టి నెక్స్ట్ టైం ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా ఒక్క క్షణం ఆగండి. ఈ మూడు శక్తివంతమైన ప్రశ్నలు మీకు మీరు వేసుకోండి. ఇప్పుడు రెండో సూత్రం. ఇది నిజంగా గేమ్ చేంజర్. చాణక్యుడు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, జ్ఞానమే మీ అతిపెద్ద పెట్టుబడి. డబ్బు పోవచ్చు, కానీ జ్ఞానం ఒక్కసారి సంపాదిస్తే జీవితాంతం మీతోనే ఉంటుంది. అందుకే ఆయన సలహా ఏమిటంటే, మీకు అనుభవం, అవగాహన, విద్య ఉన్న రంగంలోనే పనిచేయాలి. మీరు చేస్తున్న పని మీద పూర్తి జ్ఞానం ఉంటే విజయంలో యాభై శాతం అప్పుడే మీ సొంతమైనట్టే. తెలియని రంగంలో ప్రయోగాలు చేయడం కంటే తెలిసిన రంగంలో నిపుణులు అవ్వడం చాలా ఉత్తమం. మీ నైపుణ్యమే మీ అతిపెద్ద అడ్వాంటేజ్. అందుకే మీ మీద మీరు ఇన్వెస్ట్ చేయండి, నిరంతరం నేర్చుకోండి, మీకు తెలిసిన దాన్ని ఉపయోగించుకోండి. ఇదే ఎవరూ మీ నుంచి తీసుకోలేని బలమైన విజయానికి పునాది. ఇప్పుడు మూడో సూత్రం. మనలో చాలామంది ఇబ్బంది పడే పాయింట్ ఇదే. కొత్త ఐడియా వచ్చినప్పుడు లేదా పెద్ద ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నప్పుడు అందరికీ ఎగ్జైటెడ్గా చెప్పేస్తాం కదా, అందరితో పంచుకోవాలనిపిస్తుంది. అది మంచి ఫీలింగ్ కూడా ఇస్తుంది. కానీ చాణక్యుడు దీనికి బలమైన హెచ్చరిక ఇచ్చారు.
లక్ష్యం సాధించే వరకు మీ ప్లాన్స్ని గోప్యంగా ఉంచాలి. ఎందుకంటే మీ వ్యూహం బయటకు వస్తే మీరు బలహీనులవుతారు. పోటీదారులు మీ ప్లాన్ తెలుసుకుని మీ ప్రయత్నాన్ని దెబ్బతీయవచ్చు, లేదా మీ ఐడియాను దొంగిలించి మీకంటే ముందే అమలు చేయవచ్చు. నిజమైన శక్తి నిశ్శబ్దంగా పని చేయడంలోనే ఉంటుంది. సైలెంట్గా వర్క్ చేయండి. తెర వెనుక కష్టపడండి. ఆ శబ్దాన్నంతా మీ విజయం మాట్లాడనివ్వండి. గుర్తుంచుకోండి, బాగా దాచిన రహస్యం ఒక శక్తివంతమైన వ్యూహాత్మక ఆయుధం. ఇప్పుడు చివరి సూత్రం, అత్యంత కీలకమైనది. ఆత్మవిశ్వాసమే మీ అంతిమ ఆయుధం. యుద్ధరంగంలో పోరాడినా, జీవితంలో కలల కోసం పోరాడినా ఆత్మవిశ్వాసం విషయంలో రాజీ పడకూడదు. మీ మీద, మీ సామర్థ్యాల మీద పూర్తి నమ్మకం ఉంటే ఈ ప్రపంచంలో ఎవరూ మిమ్మల్ని ఓడించలేరు. వైఫల్యాలు వస్తాయి, అందరూ తడబడతారు. కానీ కీలకమైన పాయింట్, మీ స్పందన ఏంటి? వైఫల్యం నుంచి పారిపోకుండా లేదా అది మిమ్మల్ని అణచివేయకుండా ఎందుకు ఫెయిల్ అయ్యాను అని విశ్లేషించాలి. తప్పుల నుంచి నేర్చుకోవాలి. తర్వాత రెట్టింపు ఆత్మవిశ్వాసంతో మళ్లీ ప్రయత్నించాలి. చాణక్య నీతి చెప్తుంది, సహనం, పట్టుదల మరియు కొంచెం మొండితనం ఉంటే అసాధ్యం అనేది ఉండదు. సో వదిలేసే అలవాటుని వదిలేయండి. అచంచలమైన విశ్వాసంతో, ఒక ఉద్దేశ్యంతో ముందుకు సాగండి. విజయం మీ దగ్గరకు రావడం తప్ప దానికి ఇంకో ఆప్షన్ ఉండదు. చాణక్యుడి ఈ టైమ్లెస్ సక్సెస్ ఫార్ములాని మళ్లీ ఒకసారి చూద్దాం. ఫస్ట్, స్టార్ట్ చేయకముందు ఎందుకు, ఏమిటి, నేను చేయగలనా అనే మూడు ప్రశ్నలు వేసుకోండి. సెకండ్, జ్ఞానాన్ని అతిపెద్ద పెట్టుబడిగా చూడండి. మీకు తెలిసిన రంగంలోనే రాణించండి. థర్డ్, లక్ష్యం సాధించే వరకు మీ ప్లాన్స్ని రహస్యంగా ఉంచండి. ఫోర్త్, వైఫల్యాల నుండి నేర్చుకుంటూ తిరుగులేని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. ఇవి కేవలం పురాతన సూక్తులు మాత్రమే కాదు, ఇవి ఈ రోజుకి కూడా అంతే శక్తివంతమైన ఆచరణాత్మకమైన సూత్రాలు. నెక్స్ట్ టైం మీ మోటివేషన్ తగ్గినప్పుడు ఈ నాలుగు స్తంభాలను గుర్తుపెట్టుకోండి. వ్యూహాన్ని రూపొందించండి. నైపుణ్యాలలో పెట్టుబడి పెట్టండి. నిశ్శబ్దంగా పనిచేయండి. మిమ్మల్ని మీరు నమ్మండి. ఈ చాణక్య జ్ఞానం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి సక్సెస్ ఓరియంటెడ్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మీ విజయాన్ని మీరు సాధించండి.